ఇప్పటికైనా ఆయన జ్ఞానోదయం అయింది. గతంలో ఆయన ఏం మాట్లాడినా ఒకసారి సోషల్ మీడియాలో పెడుతురు, చూసుకోమను. ముఖ్యమంత్రిగా శాసనసభలో ఆనాటి పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఏం మాట్లాడిండు, బయట ఏం మాట్లాడిండు, సభలలో ఏం మాట్లాడిండు ముఖ్యమంత్రిగా ఒక్కసారి చూడమను. అంతెందుకు, నల్గొండలో సభలో ముఖ్యమంత్రిని పట్టుకొని ఎన్ని మాటలు అన్నాడు మీరు తీయండి. రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా, ముఖ్యమంత్రిగా 40 సంవత్సరాలు సుదీర్ఘమైన అనుభవం ఉన్న చంద్రశేఖరరావు నల్గొండ జిల్లాలో బహిరంగ సభలో ముఖ్యమంత్రిని పట్టుకొని ఎన్ని మాటలు మాట్లాడినో మీకు ఒక్కసారి చూడండి. ఆయన అహంకారము ఇంకా కూడా అనగలేదు.
50 సర్పంచ్ మరే, 44 ఎంపీటీసీలలో 40 మరే, జిల్లా చైర్మన్ మనదే, గ్రంథాలయ చైర్మన్ మనదే, మార్కెట్ చైర్మన్ మనదే. అట్లా సాధించడం, అట్లా చేసినాం. ప్రతి ఒక్కరు కూడా సైనికులు, కార్యకర్తలు ఉన్నారంటే టీఆర్ఎస్కే ఉన్నారు. ఇవాళ ఒక పిలుపుతోటే ఇంతమంది వచ్చిండ్రు ఒక కార్పొరేషన్. ఇంకా సగం మంది జర కన్ఫ్యూజ్లో ఉండి రాలే, లేకపోతే ఇవాళ కాదు ఇంకా ఇంత పెద్ద కూడా సరిపోదు. కానీ ఎవరు వచ్చినా రాకున్నా భయపడేది లేదు టీఆర్ఎస్ పార్టీ. తప్పకుండా రాగిడి లక్ష్మారెడ్డి అన్న బంగారం బంగారం బంగారం, మల్లన్న కంటే మంచోడు. ఎందుకంటే మల్లన్న కంటే మంచోడు, నాకంటే కూడా ఎక్కువ సేవ చేసిండు, ఎంతో మందికి పేదలకు ఆపరేషన్లు చేయించాడు. గత 25 సంవత్సరాల సంది ఆయన సేవ చేస్తూనే ఉన్నాడు, సేవ చేస్తూనే ఉన్నాడు, సేవ అటువంటి నాయకుడు ఎక్కడ కూడా మనకు దొరకడం మన అదృష్టం. మనకి ఇంత మంచి ఎంపీ అభ్యర్థి మనకు దొరకడం మనందరి అదృష్టం. ఇప్పుడు మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీల 7 నియోజకవర్గాలు, 7 ఎమ్మెల్యేలు మన తన్నే ఉన్నారు. కార్పొరేటర్లు అంతా బీఆర్ఎస్ఏ. ఏడు నియోజకవర్గాల కార్పొరేటర్లు అంతా కూడా బీఆర్ఎస్. 200 మంది చిల్లర. వాళ్ళకి ఎవరికి కూడా క్యాడర్ లేదు, నాయకులు లేరు, మనుషులు లేరు, బూత్లలో కూర్చుంటేందుకు కూడా లేరు వాళ్ళు. కాకపోతే కొన్ని అవిశ్వాసం, కొద్దిగా లోకల్ స్థానిక నాయకులు అవిశ్వాసం పెట్టి కొద్దిగా డిస్టర్బ్ అయ్యారు. కానీ లేకపోతే మన నాయకులు మొన్న ఎట్లా గెలిపించారు బ్రహ్మాండంగా. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కొద్దిగా డిస్టర్బ్ అయిన మాత్రమే మనం కూడా స్థానిక నాయకులను చూస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు నాతో ఓడిపోయింది, ఓడిపోయిన వాళ్ళు పోనీ ఏదైనా మంచి పని చేస్తున్నా చేస్తలేరు. వాళ్ళ 3 నెలల లోపట్టి వాళ్ళ దౌర్జన్యం చూసినాం నాయన.
हमारा लोग कहीं पर भी अलग नजर नहीं आया। हम लोग हमेशा एक ही बात बोलते हैं, आपको क्या चाहिए, आइस और नाइस। आइस का मतलब income tax, CBI, ED. Nice का मतलब narcotics, income tax, CBI, ED. तो मोदी जी का फ्रंटल ऑर्गेनाइजेशन है ये फ्रंटल ऑर्गेनाइजेशंस को जब जब चुनाव आएंगे तब तब वो फ्रंटल ऑर्गेनाइजेशन को इस्तेमाल करने के लिए कोशिश कर रहे हैं। इससे पहले ईडी पहले आते थे, बाद में मोदी जी। कल अचानक तेलंगाना में ईडी और मोदी दोनों मिलके एक साथ साथ में आ गए। तो ये केस का मामला तेलंगाना से कोई लेना देना नहीं है, दिल्ली से ये केस जुड़ा हुआ है। केजरीवाल सरकार के खिलाफ केस बना है, वो सिलसिले में बहुत सारे लोग अरेस्ट हो गए, उसमें एक 4-5 लोगों को तेलंगाना से भी उठाए। तो इसमें कांग्रेस का जो अप्रोच है मोदी जी सरकार के खिलाफ, तेलंगाना को वही सोच है। हमारा केंद्र अध्यक्ष या हमारा पार्टी नेता लोग जो बोल रहे हैं वही बात हम मदद दे रहे हैं, इसमें कोई फर्क नहीं है। मगर तेलंगाना में जो नाटक चल रहा है ये नाटकबाज बंद करो बोल के हम कह रहे हैं।
But sir, when it comes to the agencies, Congress has been saying or else has said, even top leaders in Delhi, that these are the puppets of the government of India, that is ED, IT and CBI. And now when ED has arrested Kavitha, Congress is changing its tunes. Why the Congress is changing its tunes? That was the question. Even I'm asking the same question. And BJP is saying that BJP is nowhere involved in this arrest or this propaganda. And BRS is saying that BJP is directly involved in this arrest.
See, I don't change my stand. Still I am supporting my party stand. Here in tunes of Modi only they are playing. Just one day before the notification, they have arrested Kavitha for political benefit for BRS and BJP. They are acting like their frontal organization. So still my statement is same. I don't change my stand. This arrest also part of the politics, influenced by Narendra Modi ji.
Sir, 2200 కోట్లతో బీఆర్ఎస్ నాలుగో స్థానంలో ఉంది సార్ ఈ బాండ్స్ విషయంలో. అంటే ఇది ఈ కొన్న వాళ్ళు ఏం ఉద్దేశంతో కొన్నారు? దీంట్లో ఏమైనా క్విడ్ ప్రోకో ఏమైనా మీరు ఏమైనా చూస్తున్నారా?
అంటే ఏ బాండ్స్ ఎవరికి ఇచ్చిండ్రో ఆ లెక్క కూడా బయటపెట్టమని సుప్రీంకోర్టు చెప్పింది. బాండ్స్ కొనుగోలు చేసిన సంస్థలు, నిధులు తీసుకున్న సంస్థలు ఉన్నాయి. కొనుగోలు చేసింది ఎవరు, ఏ సంస్థలకి బాండ్స్ ఇచ్చిందని తేలినప్పుడు నిర్దిష్టమైన ఆరోపణ చేయొచ్చు. ఆ వివరాలు లేకుండా మనం ఏది మాట్లాడినో గాల్లో మాట్లాడినట్టుగానే ఉంటుంది. కాబట్టి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది, మీరు కొనుగోలు చేసిన బాండ్స్ ఎన్ని, ఏ రాజకీయ పార్టీలకు ఇచ్చిండ్రో కూడా మీరు వివరాలు బయట పెట్టాలని చెప్పింది. ఆ వివరాలు వచ్చిన తర్వాత పూర్తి వివరాలతోని కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది.
18 గంటలు కష్టపడుతున్న మీరు రెఫరెండంగా తీసుకుంటారా లోక్సభ ఎన్నికలు?
ఏంటండి?
18 గంటలు కష్టపడుతున్న మీరు.
ఎస్, డెఫినెట్గా నేనే ప్రకటించిన రాబోయే పార్లమెంట్ ఎన్నికలు మేము రెఫరెండంగా భావిస్తున్నాం. మా పనితనాన్ని 100 రోజుల పరిపాలన దృష్టిలో పెట్టుకొని ప్రజల్ని ఓటేయమని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రజలకు మేము స్పష్టంగా చెప్పినాము, మేము నిర్దిష్టమైన హామీలు ఇచ్చినాము, వాటిని తప్పకుండా అమలు చేస్తాము. మా పరిపాలనను కొలబద్దగా పెట్టుకొని మీరు ఓటేయండి అని చెప్తున్నాం. 10 ఏళ్ళ మోడీ పరిపాలన, 10 ఏళ్ళ KCR పరిపాలన, 100 రోజుల మా పరిపాలన మీ కళ్ళ ముందు ఉంది. ఈ మూడింటిని విశ్లేషించి మూడింటిని దృష్టిలో పెట్టుకొని ప్రజల్ని ఓటేయండి. ఇది మా ప్రభుత్వానికి రెఫరెండమే.
సార్, మొన్నటి వరకు అక్రమ అరెస్టులు చేసినటువంటి బీఆర్ఎస్ ఇప్పుడు కవిత అరెస్టును అక్రమ అరెస్టు అని చెప్తా ఉన్నది. ప్రజలందరూ, ప్రజాస్వామ్యవాదులందరూ మద్దతు తెలపాలి అక్రమ అరెస్టు అని చెప్తా ఉన్నారు. తెలంగాణ ప్రజలకు మీరేం చెప్తారు? ఈ కవిత అరెస్టును ఎట్లా చూడాలి?
నేను అనేది ఏంటంటే ఇది ఎన్నికల స్టంట్. చంద్రశేఖరరావే ఇంతవరకు ఖండించలేదు, ఇంతవరకు తను దీని పట్ల విధానం ప్రకటించలేదు. ఈ అరెస్టు పట్ల చంద్రశేఖరరావుకే ఈ విషయంలో విధానం లేదు, ప్రకటన లేదు. ప్రతిపక్షాలుగా మేము చెప్పేది ఒకటే, అవినీతి పరులు ఎవరున్నా శిక్షించాల్సిందే. కానీ ఆ ముసుగులో మీ రాజకీయ ప్రయోజనాల కోసం ఒకరోజు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే ముందు మొత్తం పెద్ద డ్రామాకు తెరలేపి ఒక పెద్ద డ్రామా కంపెనీని నడుపుతున్నట్టుగా అనిపిస్తుంది.
సార్, ఇప్పుడు సొంత కూతుర్ని ఎవరైనా తండ్రి అరెస్ట్ చేయించుకొని రాజకీయ డ్రామా చేయించుకునే ప్రయత్నం చేస్తే సార్, అది తండ్రిగా.
చారి గారు, తండ్రిగా కూతుర్ని అరెస్ట్ చేస్తుంటే రావాల్సిన బాధ్యత లేదా? ఎందుకు రాలేదు? మీరేం చెప్తారు?
బడే బాయ్ చోటా బాయ్ కలిసే అరెస్ట్ను చేశారు అని చెప్పి బీఆర్ఎస్.
<laughs> ఇక వాళ్ళని ఏం చేస్తాం చెప్పు. వాళ్ళ
సీఎం సార్ మాట్లాడుతూ నాగర్ కర్నూలులో సార్, కాంగ్రెస్ దళితులు ఇన్సల్ట్ చేస్తుంది, మనకు గుర్తులేదా యాదాద్రిలో భట్టి విక్రమార్క గారిని ఏం చేశారు, అంబేద్కర్ గారిని రెచ్చగొట్టారు, Congress is not for Dalits అని అన్నారు. దాని మీద
ఈ దేశానికి రాష్ట్రపతిని చేసింది దళితులను కాంగ్రెస్ పార్టీ, వివిధ రాష్ట్రాలలో ముఖ్యమంత్రులను చేసింది కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ సిఎల్పి లీడర్గా దళితుని చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దళితుడు. సో మాకు దగ్గు నేర్పొద్దు. మోదీ గారికి ఏదైనా ఓట్లు వేయించుకోవాలన్న ఆలోచన ఉంటే ఏదైనా మాట్లాడమనుండ్రి. బంగారు లక్ష్మణ్ కూతుర్ని అవమానించిండ్రు, జాతీయ అధ్యక్షుడిగా పనిచేసి బీజేపీ కుట్ర చేసి 1,00,000 రూపాయల లంచం కేసులో పార్టీ అధ్యక్షుడు నిరికిచ్చిండ్రు వాళ్ళే. అంటే ఒక దళితుడు వాళ్ళ పార్టీ అధ్యక్షుడు అయితే అతను 3 ఏళ్ళ సమయాన్ని కూడా పూర్తి చేయనీయలే. ఇవాళ వారి కుటుంబాన్ని వీధికి వదిలేసిండ్రు, బంగారు లక్ష్మణ్ గారి కుటుంబాన్ని. ఈ విషయాలన్నీ కూడా మోడీ గారు దృష్టిలో పెట్టుకొని వాటిని కూడా ప్రస్తావిస్తే బాగుంటుంది.
అంటే సీఎం గారు, అంటే
టికెట్ కాదు గౌరవం అన్నా నేను. గౌరవం వేరు, టికెట్ వేరు. టికెట్లు పరిస్థితులు పరిణామాలను బట్టి టికెట్లు ఇస్తారు. టికెట్లకు కొలబద్ద లేదు. గౌరవం గురించి మాట్లాడుతున్నా. ఆ కుటుంబానికి జరిగిన అవమానం, వాళ్ళ కూతురే వచ్చి ఏం చెప్పిందో నాకు తెలుసు, నేను ఇక్కడ ప్రస్తావించదలుచుకోలేదు. తప్పకుండా బంగారు లక్ష్మణ్ గారు ఒక దళిత నాయకుడు, ఈ ప్రాంతం నుంచి జాతీయ స్థాయికి ఎదిగిన నాయకుడు. వాళ్ళ కుటుంబానికి గౌరవం ఉండాలని మేము కోరుకుంటున్నాము, గౌరవం ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాము.
సార్, హైదరాబాద్లో మద్యం కుంభకోణం జరిగితే చాలా ఇబ్బంది పడుతుంది. హైదరాబాద్ స్పెషల్ జీవో ఇచ్చి దానికి కవాడాలు పెట్టి వందల కోట్ల ట్యాక్స్ వసూలు చేశారని క్లియర్ కట్గా కమర్షియల్ ట్యాక్స్ ట్యాక్స్ తెలిపారు. గవర్నమెంట్ ఈ విషయంలో ఇంతవరకు కూడా ఎవరిని అరెస్ట్ చేయడం కానీ ఏం చేయలేదు. అంటే మరి నిజంగా గవర్నమెంట్ ట్యాక్స్ సమాజంలో దీని మీద గవర్నమెంట్ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
శ్రీనివాస్ ఏదో కంకణం కట్టుకొని జేబులో కాగితం పెట్టుకునే వచ్చినట్టున్నాడు చూస్తుంటే. ఏది కూడా అసలు ఆ రేట్ చేసింది మేమే కదా, మా ప్రభుత్వమే కదా. వందల కోట్ల అవినీతి జరిగిందని తేల్చింది మేమే కదా. లెక్కలు తేలకుంటే కనిపించిన వాళ్ళ అరెస్టు చేసుకుంటూ పోతాం. అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళని అరెస్ట్ చేసి పాత వాళ్ళని విడిచిపెట్టమనే మన ఎజెండా ఉందా నీ దగ్గర? దీన్ని మొత్తం ఆఖరి వరకు లబ్ధిదారుడు ఎవడో వాని వెనకాల ఉన్నాము, తీగ పట్టుకున్నాము. డొంకంతా కదలాలి, డొంకని మొత్తం కదిలిస్తాం. దాని వెనకాల ఉన్న దొరల్ని నువ్వేమైనా కాపాడి ఇప్పుడు బినామీలను అనామకులను పెట్టి వాళ్ళని అరెస్ట్ చేస్తే అయిపోద్దని అనుకుంటున్నా. అట్లా లేదు, లోతుకెళ్ళి
सर, आप ये बोल रहे हैं कि दलित और कई सारे जो माइनॉरिटीज है उनके लिए हम लोग एक स्पेशल रिजर्वेशन देंगे एक तरफ, दूसरी तरफ होम मिनिस्ट्री सीएए लेके आने के लिए एक इम्प्लीमेंटेशन बात की है। तेलंगाना गवर्नमेंट का स्टैंड क्या है?
कल ही दिखाया था मैं, आप नहीं आए शायद इफ्तार में, हम साफ साफ कह दिए सिटीजन अमेंडमेंट एक्ट से लेकर 4% रिजर्वेशन फॉर माइनॉरिटीज जो निकालने के लिए, दबाने के लिए जो भारतीय जनता पार्टी कोशिश करे, सख्त हम लोग उनके खिलाफ है, हम लड़ेंगे। इस चुनाव में भारतीय जनता पार्टी को हरा देके ऐसे मामलों में देश को खतरा पहचाने का लाने के लिए कोशिश की तो हम खामोश नहीं बैठते। ये देश को आज़ादी दिलाए सो पार्टी कांग्रेस है। इस देश को बचाने का जिम्मेदारी हमारे माइनॉरिटी को 4% रिजर्वेशन दिए हमें, 4% रिजर्वेशन निभाने के लिए हम पूरे पूरे कोशिश करेंगे। अमित शाह या नरेंद्र मोदी जी या उनके कोई भी नेतागण कुछ भी भाषण देने दो। మీ ఛానల్ ఏం తల్లి క్వశ్చన్లు ఎక్కువైనాయి. మీరు చూస్తుండండి, అన్ని ముందే చెప్తే మళ్ళీ మీరు ప్రెస్ మీట్ కూడా రారు. మీకు కూడా ఆసక్తి ఉండాలి కదా. ఏం రవీందర్, నెంబర్ మీరే చూస్తారు కదా, ఇప్పుడు నేను చెప్పడం ఎందుకు?
सर, एक तरफ आप कह रहे हैं कि it's an election vendetta politics कर रही है मोदी सरकार और
I have not said vendetta politics, I have said stunt, drama.
stunt, okay.